సార్, ఎక్కువ వడ్డీ ఇవ్వాలి అనేసి మీరు అంటున్నారు. మరి బ్యాంకు ప్రారంభించినప్పుడు కొత్తలో మరి ఇట్లా డిపాజిట్లు పెంచుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది ఉండొచ్చు.
కష్టపడలేదండి మేము. ఎందుకంటే మేము మా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే టీఎంసీలో మేము మంచి పేరు, గుడ్ will ఉంది కాబట్టి మాకు వచ్చిన కస్టమర్లు మేము ఓపెనింగ్ కూడా మేము రంగరాజన్ గారి దగ్గరికి బ్యాంక్ ఓపెన్ చేసి వెళ్ళాం. ఆయన ex R B I governor, present governor ఉండే.
ఓకే.
మేము మా తిరుమల బ్యాంక్ అంతా రెడీ చేసుకుని రెడీ చేసుకొని మేము ఓపెన్ చేయమని వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు అన్నారు, నేను vice chairman, vice governor, ex governor, గవర్నర్గా కానీ డిప్యూటీ గవర్నర్గా ఉన్నప్పుడు కానీ ఏ కోఆపరేటివ్ బ్యాంక్ విజిట్ చేయలేదు, ఓపెన్ చేయలేదు. మీ కోఆపరేటివ్ బ్యాంక్ ఎట్లా ఓపెన్ చేయాలి అన్నారు. నేనన్నా బ్యాంక్ అయితే రెడీ చేశాం సార్, మా ఫౌండర్ డైరెక్టర్ వచ్చి నేను చైర్మన్గా, మా తమ్ముడు వైస్ చైర్మన్గా ఉన్నాడు అమర్నాథ్, ప్లస్ మాకు ఫౌండర్ డైరెక్టర్ వచ్చి వచ్చి అక్కినేని నాగేశ్వరరావు గారు, మరి My Home Rameswararao గారు, చాలా మంచి సెలెక్టెడ్గా డైరెక్టర్లు ఉన్నారు మా దగ్గర. కావాలంటే మీరు అన్నీ వెరిఫై చేసుకోవచ్చు, మా బ్యాక్గ్రౌండ్ కానీ మా క్వాలిటీ ఆఫ్ సర్వీస్ కానీ ఇవన్నీ చూసుకొని మీరు ఓపెన్ చేయండి అంటే నాకు రెండు మూడు నెలలు పడుతుంది మీకు చెప్పడానికి, మీరు ఎప్పుడైనా టైం తీసుకోండి అని చెప్పి వచ్చేసాం. వచ్చినాక వారం రోజుల్లో ఆయన వెరిఫై చేసుకొని వారం రోజులనే లెటర్ పంపించాడు, I'm opening your bank అని.
వావ్,
బ్యాంక్ వచ్చి ఓపెన్ చేసి రవీంద్ర భారతిలో మీటింగ్ పెట్టి మీటింగ్లో చెప్పాడు అన్ని కోఆపరేటివ్ మూమెంట్ ఇవన్నీ ఎట్లా ఉందని ఆర్బీఐ నుంచి ఒక జనరల్ మేనేజర్ పిలిపించుకొని మొత్తం is explained about cooperative movement for present and future.
వా
అప్పుడు మాకు డిపాజిట్లు విపరీతంగా వచ్చేసాయి. నెక్స్ట్ ఇయర్ డబుల్ అయింది, థర్డ్ ఇయర్ త్రిబుల్ అయింది. కానీ అనుకోని కారణాల వల్ల కొన్ని కోఆపరేటివ్ బ్యాంక్స్ సరిగా నడపలేకపోయినాయి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పద్ధతి వేరు. మేమేంటంటే ఒక ట్రస్ట్ లాగా ఓపెన్ చేసాం బ్యాంక్ అంటే నమ్మకం, పబ్లిక్ డబ్బులు మంచిగా శాశ్వతంగా ఒక we are only trustees, not owners.
అవును.
ఆ పద్ధతిలో మేము బ్యాంకు నడిపిస్తూ నడిపించాం. అందులో మేము ఎప్పుడు లోన్లు ఇచ్చినా కూడా ఎటువంటి ఆబ్లిగేషన్ లేకుండా, ఎటువంటి వేరే ఉపయోగాలు అనవసరం లేకుండా మేము లోన్లు ఇచ్చాం. కాబట్టి రికవరీ చేయగలిగాము. ఆ రికవరీ చేసి మేము మేము కాపాడుకున్నాం మా బ్యాంక్ని. వేరే బ్యాంకులు ఇబ్బంది వచ్చినప్పుడు కూడా మా దగ్గరికి ఒక వాకింగ్ వచ్చారు లోపలికి, మాకు మాకు వేరే బ్యాంకుల్లో డబ్బులు ఆగిపోయినాయి కాబట్టి మేము మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాము, మాకు డబ్బులు అందడం లేదు అంటే నిన్న మీ డబ్బులు ఎన్ని కావాలో మీ మీ డబ్బులు మీకు దగ్గర మీ మా దగ్గర నేను అడిగాం అంటే ఫైవ్ ల్యాక్స్ డిపాజిట్ తీసుకోండి మీరు హ్యాపీగా, మేము మీ దగ్గర కూడా ఎక్కువ ఛార్జ్ చేయము, ప్రీమెచ్యూర్ కూడా చేయకుండా ఎక్స్ట్రా ఛార్జెస్ లేకుండా మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం మీ విత్ ఇంట్రెస్ట్. మరి మీకు లోన్ కావాలంటే డాక్యుమెంట్ ఉంటే ఇవ్వండి, ఇమీడియట్ శాంక్షన్ చేసి ఇస్తామని చెప్పాం. అలా రాత్రి పన్నెండు వరకైనా కూర్చొని వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చి పంపించాము. మళ్ళీ అనుకోకుండా వాళ్ళే మళ్ళీ తీసుకొచ్చి పెట్టారు. ఆ నమ్మకం కాపాడుకున్నాము.